అల్పపీడన ప్రభావంతో 3 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు ములుగు జిల్లా వాజేడు మండలం పరిధిలో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. టేకులగూడెం వద్ద 163వ జాతీయ రహదారిపైకి వరద నీరు చేరడంతో తెలంగాణ ఛత్తీస్గఢ్ అంతర్రాష్ట్ర రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. జాతీయ రహదారిపై పేరూరు పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేసి అటువైపు ఎవరూ దాటకూడదని హెచ్చరికలు జారీ చేశారు. శ్రీరామ్ సాగర్, కడెం, సమ్మక్క సారక్క, తుపాకులగూడెం బ్యారేజీల గేట్లు పూర్తిగా ఎత్తివేయడంతో దిగువ ప్రాంతానికి వరద నీరు విడుదల చేశారు. దీంతో గోదావరి ఉప్పొంగి ప్రవహిస్తోంది. వాగులు వంకల ఉధృతితో మర్రివాగు, కొంగలవాగు బ్రిడ్జిలు నేట మునిగాయి. దీంతో పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించిపోయాయి.
ఇందు మూలంగా గ్రామ ప్రజలకి పేరూరు పోలీసు వారు తెలియజేయనిది ఏమనగా, గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకే గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తున్నందున రేగుమాగు బ్రిడ్జి మీద వరద ప్రవహిస్తున్నందున సీజీకి తెలంగాణకి రాకపోకలు నిలిచిపోయినాయి. మరియు మర్రివాగు బ్రిడ్జి మీద వరద ఉధృతంగా ప్రవహిస్తున్నందున పేరూరుకు చండ్రుపట్లకి మధ్య రాకపోకలు నిలిచిపోయినవి అని ప్రజలు గమనించగలరు. అదేవిధంగా పశువులను మేపడానికి అడవికి వెళ్ళకూడదు, గోదావరి నదికి చేపలు పట్టడానికి వెళ్ళకూడదు మరియు గ్రామాలలోని వీధి స్తంభాలను ముట్టుకోకూడదు. పోలీసు వారు ఇచ్చే సూచనలను పాటించగలరు. అందరికీ ధన్యవాదములు. ఇట్లు పేరూరు ఎస్ఐ.